మనకున్న అభ్యాసములు పూర్వవాసనలు కదా. కనుక ఇది దాని మీద పడుతున్నప్పుడు ఏం జరుగుతుంది? మీరు ఎప్పుడన్నా చూసారా పెద్ద పెద్ద సిటీస్లో? మన ఊరు కూడా పెద్ద సిటీ అవుతుంది అనుకోండి, అంత దుమ్ము లేస్తుంది, తిండి దొరకపోవటం, ఇల్లు అద్దెకి ఇవ్వటానికి చాలా పెంచడం, ఇవన్నీ వచ్చేస్తాం. అక్కడ ఏం జరుగుతుంది? ఒక కారు వెడుతూ ఉంటే చీకట్లో లైట్లు కరెంట్ ఫెయిల్ అయింది అనుకోండి. సామాన్యంగా మనకు భారతదేశం కరెంట్ కింద లెక్క కాదు కదా ఫెయిల్ కాకపోతే, భారతీయ శక్తి అది ఫెయిల్ అయింది అనుకోండి, అప్పుడు కార్లు పెడుతున్నాయి అనుకోండి, కారు లైట్ పడుతుంది. పడ్డాక ముందు కారు ఎడుతుంది, వెనక ఇంకో కారు వస్తుంది, మళ్ళీ లైట్ పడుతుంది. ఈ లోపల ముందు కారు వెళ్ళిన తర్వాత లేచిన దుమ్ము ఉంది చూశారు, ఆ దుమ్ము మీద వెనక కారు లైట్ పడితే ఎలా కనిపిస్తుంది? మనుషులు నడుస్తూ ఉంటే కీనీడలు ఆ దుమ్ము తెర మీద పడతాయి. ఎవరన్నా చూశారో లేదు. అంటే దుమ్ము తెరలాగా పనిచేసి ఆ దుమ్ము అనేటువంటి తెర మీద పడుతూ ఉన్నటువంటి వెనక కారు లైటులో ఆ నడుస్తున్న మనుషుల యొక్క కీనీడలు పడతాయి. అలాగా ఇది దుమ్ములాగా పనిచేసి, ఏ దుమ్ములో లైట్ లాగా దాని మీద ఈ లైట్ దాని మీద పడుతూ ఉంటే మనకు కనిపిస్తున్న బాహ్య ప్రపంచం అంతా సంసారబద్ధమైన ప్రపంచం అది. ఏమండి? అందుకని ఏం చెప్పాడు? దీని చేత దీన్ని గర్భితం చేసుకోవాలి. అనగా ఆత్మ వెలుగు చేత మనస్సు ఇంద్రియములు అనేటువంటి దాని తాలూకు వెలుగుని తనలో వృత్తి నిరోధం చేసుకో చేసుకున్నప్పుడు తానే దాంట్లోంచి ప్రసరిస్తూ ఉంటాడు అన్నాడు. కానీ అక్కడ దాకా వచ్చి అక్కడేం చెప్పాడు? ఎప్పుడైతే రెండు ఉంటాయో ఆ రెండు ఉండి చూస్తున్నది ఈ వెలుగు కానీ ఇది కాదన్న. ఎందుకంటే రెండు వస్తువులు ఉన్నప్పుడు ఏదో ఒక వస్తువును చూస్తుంది కానీ రెండింటిని చూడదు, రెండింటిని చూస్తున్నానని కోతలు కోస్తుంది కానీ ఈ వెలుగు అని చెప్పాడు. చూసారా, మన ఎరుగున్న మనస్సు ఇంద్రియాలు కూడాను ఇటు ఈ పుస్తకం చదువుతూ ఉండి ఇటు ఇక్కడ బోర్డు మీద లెక్క చేయండి, ఒక మీ ఇష్టం, ఒక ఐదు నిమిషాలు, లేదా రెండు పుస్తకాలు సమకాలికంగా ఒక రెండు ఒక నిమిషం చదవండి, చేతనవుతుందా? ఒకటి ఇంగ్లీష్ పుస్తకం, ఒకటి తెలుగు పుస్తకమును ఒక రెండు లైన్లు, అది దీన్ని సమకాలికంగా జరగదు. అది కూడా చెప్పాడు ఇక్కడ. ఏమన్నాడు? నతత్ స్వాభాసం దృశ్యత్వ, తనకి అది ఉన్నట్టు తెలిసిందంటే తాను ఆత్మ వెలుగు కాదు. అంటే మనకు మనస్సు ఉన్నది అని తెలిసింది. మనస్సు ఉన్నదని ఎవరికి తెలిసింది? మనస్సుకే తెలిసింది. అందుచే ఎందుకంటే ఆత్మ కనుక తెలిసినట్లయితే మనస్సు వేరే ఉన్నట్లుగా తెలియదు, తనలో భాగంగా ఉంటుంది. తనకన్నా వేరుగా అస్తిత్వం ఉన్నట్లు తెలిసినటువంటి మీటర్ గేజ్ తెలియటం అంటే ఆబ్జెక్టివిటీ అంటాం చూడండి, అదంతా మనస్సుకి ఇంద్రియాలకి సంబంధించినది కానీ మనకు సంబంధించినది కాదు. అంటే second rate intelligence, second hand knowledge, carbon copy తప్ప ఒరిజినల్ కాదు. ఇది కూడా చెప్పాడు. ఇది మనం చూసాం మొన్ననే. పైగా ఏక సమయే చ ఉభయ అనవధారణం, ఒకే సమయంలో రెండింటి మీద వెళ్ళటం దీనికి చేత కాదు సుమా. పంచేంద్రియాలు ఉన్నాయండి, మనసు పంచేంద్రియాలును ఇవన్నీ వెధవావుడు తప్ప మనస్సు గురించి ఆలోచిస్తూ ఉంటే పంచేంద్రియాల గురించి ఆలోచించలేదు, పంచేంద్రియాల గురించి ఆలోచిస్తూ ఉంటే మనసును గురించి ఆలోచించలేదు. ఎందుకు రెండు చేతులతోనూ వేగంగా రాయటం దస్తూరి అభ్యాసం చేసి ఈ చేత్తో మనస్సును ఈ చేత్తో పంచేంద్రియాలు అని రాయండి ఒకే మాట సాధ్యమా? ఏమండి? ఏం అక్కర్లే, ఈ చేత్తో ఐదు అంకెను ఈ చేత్తో ఆరు అంకె రెండు చాలు, ఒకే మాట. అంటే ఇదే శాఖ క్షణంలో ఇదేయటం అట్లా కాదు. అంటే అంటే దానికి ఆ డైమెన్షన్ లేదు. ఏది మనం ఎరుగున్నటువంటి mind with all its psychological mechanism and its intricacies, దానికి తడవకి ఒక వస్తువుని చూడటమే కానీ ఇంకొక అనేటువంటిది లేదు. ఇంకొక అనేటువంటి దరిద్రం అభి దురభిప్రాయం ఉంది కానీ రెండు వస్తువులు ఒకదానికన్నా ఎక్కువ వస్తువులు చూసే శక్తి దానికి. అయితే బాగానే ఉందండి. ఆత్మజ్ఞానం కలిగినప్పుడు మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి మొదలైనటువంటి వేరుగా ఇది జ్ఞానం కాదు అని తెలుస్తుందా అంటే తెలియదండి. ఎందుకంటే ఏది జ్ఞానమో అది అనుభవిస్తూ ఉంటాడు కానీ ఆత్మజ్ఞానం ఉన్నప్పుడు ఏది జ్ఞానం కాదో తెలిసేందుకు వీడేం కోర్టు లిటిగెంట్ కాదు, కోర్టు పక్షిని.
ఏది కాదో తెలుసుకునేటువంటి వాడు క్రిటిక్ అవుతాడు, వాడు లిటిగెంట్ అవుతాడు. కానీ అవునో తెలుసుకున్నటువంటి వాడు కార్యశూరుడు అవుతాడు. కనుక యోగాభ్యాసంలో చెడు సర్దుకుంటూ ఆ స్థితిలో ఉండడు. అవన్నీ అయిపోయిన తరువాత వచ్చేటువంటి ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఆత్మ అనేటువంటి వెలుగు ఉంటుంది, కానీ ఆత్మ వెలుగు కాకుండా ఫాల్స్ వెలుగు అనేటువంటిది ఏమిటో అది తెలియటం అనేటువంటి దుర్బుద్ధి ఉండదు. ఎందుకంటే అది తెలియటం కూడా నెగటివ్ పర్సెప్షనే కదా. నెగటివ్ పర్సెప్షన్ ఉన్నప్పుడు ఆత్మబుద్ధి ఎట్లా ఉంటుంది? ఇది కొంచెం క్లిష్టమైనా కానీ మొన్న మనకు చెప్పాడు. ఇది మొన్న మనకు చెప్పిన కిందటి క్లాసులో మనకు చెప్పిన విషయం. దీనివల్ల ఏమవుతుందంటే ఇది లేకపోతే మోసం వస్తుంది. ఏమిటి? ధ్యానం చేసి పెద్ద వెలుగలే కళ్ళు మూసుకుని కనిపిస్తుంది, అబ్బా ఆత్మజ్ఞానం అండి అనుకుంటాం. అసలు వెలుగలే కనిపించిందంటేనే ఆత్మజ్ఞానం కాదని అర్థం. ఎందుకంటే చూచేవాడు ఆత్మజ్ఞానం అంటే తప్ప వాడికి కనిపించే ఇంకొక పొర కాదు. చూచేవాడికి కనిపించేటువంటి ఇంకొక పొర సెకండ్ రేట్. అంటే పర్సెప్షన్ లో ఉన్న ఆబ్జెక్టివిటీ అనేది సెకండ్ రేట్ తప్ప objectivity is no knowledge. Objectivity, perceiver, the action of perception, ఈ మూడు దేనితో చేయబడ్డాయో అది నాలెడ్జ్. కానీ మనం మనం చెప్పుకున్నాం, తెలుసుకున్నవాడు, తెలుసుకున్నబడు విషయము, తెలుసుకునుట అను వృత్తి. ఇది ఏ బోర్డు మీద అయితే బొమ్మలుగా వేయబడ్డాయో దాని సమకాలికత అంటే simultaneity of the existence of the three entities, దాన్ని జ్ఞానం అంటారు. కానీ మనకే తెలుసుకోబడే వస్తువు జ్ఞానం కాదు, అజ్ఞానం అది. అంటే ఆబ్జెక్టివిటీ అనేది జ్ఞానం కాదు. అందుకనే సైకాలజీ అనేది సైన్స్ కాదు. చెప్పాను కదా, నిద్ర పట్టడం లేదు అంటే ఎందుకు పట్టడం లేదో అనలైజ్ చేస్తుంది, కానీ నిద్ర పట్టడానికి ఏం చేయాలో నువ్వు చెప్పగలిగిన సైన్స్ కాదు. మీ మైండ్ ఎందుకు సప్రెస్ అయిందో, ఎందుకు బాధపడుతుందో, మైండ్లో ఎన్ని పొరలు ఉన్నాయో ఈ పంచాంగంతో ఇప్పుతుంది సైకాలజీ. కానీ ఇప్పుడు మనకున్న బాధ తొలగాలంటే ఏం చేయాలి అంటే ఏదో సెడేషన్ చేయండి, వెధవ మాత్రలు మింగండి అంటుంది. అంటే ఆన్సర్ లేదు, దానికి సొల్యూషన్ లేదు. అందుకని సైకాలజీ is no science అట ఇప్పుడున్నది ట్వంటీ ఎయిత్ సెంచరీలో. వచ్చే సెంచరీలో ఉన్న స్టూడెంట్స్ చెప్పే కదా ఎగతాళి చేసి నవ్వుకుంటారు, పిచ్చి ముండ కొడుకులు ఇది చదువుకునే వాళ్ళు ట్వంటీ ఎయిత్ సెంచరీలో సైకాలజీ అనుకున్నాను. అందుకని సైకలాజికల్ మెకానిజంకి సంబంధించింది కాదు ఇప్పుడు మనం చెప్పుకుంటాం, దానిపై ఏమండి.